సార్ వీఆర్ సర్చింగ్ సార్ ఓవర్ హలో ఎక్కడ్రా ఎక్కడ ఏం చేస్తున్నావురా వాడు దొరికాడా బతుకు యూటర్న్ తీసుకో యూటర్న్ తీసుకో అర్జెంట్ గా ఏదో అని పట్టుకోండి పోలీసులకి తెలియకూడదు మేమని ట్రాన్స్ఫర్ మ్యాటర్ బయటకి రాకూడదు హ్యూమన్ రైట్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి రావే పిల్ల రావే రావే నో రోసో నిమ్మల పండు నీవే వస్తా వస్తా మీన బావా నా లడ్డూ లాంటి పాలకోవా నా లడ్డూలో పాలకోవా నా లడ్డూలో అన్నా ఏ ఏను అన్నా ఈ మధ్యలో ఒక్కడనే పండుకోవాలంటే భయం అవుతుందనా అందుకే తోడు తెచ్చుకున్నా ఏ నువ్వు నేనెవరో నీకెరికాయ తెలుసండి మీరు జైలు నుంచి తప్పించుకున్నారు కదండి చూపించారండి మీరు ఫుట్లో బలి బాగున్నారండి దీన్ని ఉంచు ఏమైంది అన్నీ ఎదేక్ అన్నా వెనకాల బొక్క పెట్టినావు బొక్కలో ఏందో పెట్టినావు ఏం పెట్టినావు అన్నా ఏనేం పెట్టలేదు రా ఎవరు పెట్టారు పోలీస్ పోలీస్ అన్నా పోలీసులు టిప్పలో సిమ్ కార్డు పెట్టిరన్నా ది మాకులో సిమ్ కార్డు పెట్టుకుంటే ఏంది రాలతో కోరుగా అవునా నువ్వు వేడికోనా తొలికిపోతా అన్నా ఈ సంగతి కాకాలు చెప్తావా కాకాలేడు కాకాలేడా ఎడు పోయాడు చేసినా కాకలు లేపేసినావా అవు ఇంకోను బి వేయాలి ఎవరినా తల్వాత్ కానియాలే అన్నా ఏమైందన్నా అదేదో సిగ్నల్స్ లేక వస్తుందిరా అన్నా నేను చెప్పినా కదా ఆ సిమ్ కార్డ్ నెంబర్ చెప్పనా ఒక్క మిస్డ్ కాల్ ఇస్తే మొత్తం సెట్ కావాలన్నా ఏ దేడ్ దిమాక్ సాలే చల్హట్ అరే అన్నా ఎందుకు యాదకొస్తుందిరా ఎవరన్నా నాకు బొక్క పెట్టింది అదే అయితే నాది మాక్ పెడతా కరెడతా ఎక్కువే నీ సంపుతా ఏం చేసినావే ఏం చేసినా దిమాక్ మొత్తం తిరుగుతుంది ఇంకా ఏమనిపిస్తుంది అదేదో షాక్ లెక్క చూసిన ఆ షాక్ లెక్క కూర్తుంది గుడ్ ఇట్స్ వర్కింగ్ వన్ సెకండ్ వన్ సెకండ్ వర్కింగ్ ఇంకా ఏమనిపిస్తుంది ఆ నేను సంపాలనిపిస్తుంది ప్లీజ్ మా ఇంటికి వెళ్దాం కాయకో యూ నీడ్ ట్రీట్మెంట్ నా మాట విను అర్జెంట్ గా నీకు ఒక ఇంజెక్షన్ చేయాలి ఏం చేసినావా చెప్పు మెమరీ ట్రాన్స్ఫర్ అరుణ్ మెమరీని లో పెట్టడం జరిగింది అరుణ్ అంటే మన బోయిండి ఆడేనా ఎస్ అతనే కాశీ విశ్వనాథ్ మర్డర్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాడు అండ్ సిబిఐ చీఫ్ వాన్స్ టు నో ద ట్రూత్ అందుకే ఆపరేషన్ చేశాం అంటే ఇప్పుడు ఆంది మాకు నాకు వస్తుందా ఎస్ మరి నాది మా ఇప్పటి నీ లైఫ్ లో జరిగినవన్నీ స్లోగా డిలీట్ అయిపోతాయి మరి నా పూరి గుర్తుండదు నా ప్రేమ అది కూడా పోతుంది అంటే ఇన్ని దినాలు నేను ఏ ప్రేమ కోసం అయితే బతుకుతున్నానో దిడ్చిపోతుందా ఏ పగ అయితే తిరుగుతున్నానో దీడి నుంచి నువ్వెందుకు వస్తున్నావు మా ఇంట్లో నేను వస్తున్నానా ఔో నువ్వు బీచ్ ఉన్నట్టు ఇంకేమన్నా నువ్వెందుకు వస్తున్నావు కాస్ నేను అరుణ్ నాకు నువ్వు వద్దు నాకు నా చాందిని కావాలి ప్లీజ్ ఇక్కడే ఉండు నేను దగ్గరుండి చూసుకోవాలి నేను యాద్ లోపు వాడిని చంపాలే చంపుతా హలో సార్ అంటే మన ఆపరేషన్ సక్సెస్ సార్ మెల్లమెల్లగా అరుణ్ మెమరీస్ అన్ని అతనిలోకి వస్తున్నాయి ఏమైనా సీక్రెంట్ చెప్పాడా లేదు సార్ వెంటనే వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడా ఎక్కడికి వెళ్ళాడు

दो। भी आयते ना नाइ तो नारायणपुर <व्षाणी> साहब शंकर दाबा में मिल गया नाम बता मेरा विलन कौन है नंपिना साले गानी पेरे दो जप थोड़ा मुश्किल है साहब यस साले को मारना लेकिन आज मार देंगे हाँ सर मेरे तक नहीं आना चाहिए हाँ ए, आड़ को दू बेजे पे मतमारेड़ा खराब मेरे बेजे पे नक्को मार बोला था ना मैं साले काम खत्म होते ही आपको कॉल करूँगा अरे होले तेरे हाथ में नहीं है ये दिशा डिशा क्या कर रहा फाड़ दिया हमारी दिमाग सिम कार्ड फोन लेकू रे क्योंकि माए एक अंदर और एक what is lost in red?